కొడప్గల్ మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో వినాయకుని విగ్రహం ఇది. బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయం ఇది. బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇది. బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయంలో ఉన్న విఘ్నేశ్వర స్వామి ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రం జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయంలో ఉన్న నాగరాజ స్వామి ఆలయం ఇది. మండల కేంద్రంలోని మాలికా పురోత్తమ మంజుమాతాదేవి ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని ఈ ఆలయం ఉంది. బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయంలో ఉన్న సీతారాముల విగ్రహాలు ఇవి. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని అయ్యప్ప ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని బారెడు పోచమ్మ ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని కమ్మరి గుడి వద్ద గల శివాలయం అతి పురాతనమైన శివాలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని కమ్మరి గుడి వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని నూతనంగా నిర్మించిన శివాలయం ఇది. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలం కౌలాస్కోటలోని ప్రముఖ ఎల్లమ్మ ఆలయం ఇది. కొడప్గల్ మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి ఆలయం ఇది. కొడప్గల్ మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో వినాయకుని విగ్రహం ఇది. కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండల కేంద్రంలోని పాపహరేశ్వర ఆలయం ఇది. కొడప్గల్ మండలం కేంద్రంలోని పోచమ్మ ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా పిట్లం మండలం చిన్న కొడప్గల్ గ్రామంలో విఠలేశ్వర ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని విఠలేశ్వర ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి ఆలయం ఇది.
కామారెడ్డి జిల్లా pitlam మండల కేంద్రంలోని రామేశ్వర శివాలయం ఇది. కామారెడ్డి జిల్లా pitlam మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం మాగి గ్రామంలో ఉన్న అభయ ఆంజనేయ క్షేత్రం ఇది. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం మాగి గ్రామంలో ఉన్న అభయ ఆంజనేయ క్షేత్రం ఇది. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండల కేంద్రంలోని ప్రముఖ పురాతనమైన చంద్ర మౌలేశ్వరి ఆలయం ఇది.
బలో చంద్రమౌళేశ్వరాయ నమః. ఈ ఆలయము నిజాం బాదుషా కాలంలో నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయ విశిష్టత ఇక్కడ కాలసర్ప దోషాలకు సంబంధించినటువంటి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ప్రజలు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలే కానీ వివిధ ప్రాంతాలు, హైదరాబాద్ వంటి ప్రాంతాల నుంచి కూడా కాలసర్ప దోషాన్ని నివారణ చేసుకోవడానికి, అభిషేకాలు చేసుకోవడానికి జనాలు వస్తుంటారు. వాళ్లకు ఇవన్నీ కూడా నిజంగా జరుగుతాయి కాబట్టి అపారమైన నమ్మకంతో స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవడము, అభిషేకాలు చేసుకోవడము, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే ఈ ఆలయానికి చాలామంది రావడం జరుగుతుంది.
కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం సుల్తాన్ నగర్ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం ఇది. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం మహమ్మద్ నగర్ మండలం అన్నాసాగర్ గ్రామంలో ఉన్న గండి మైసమ్మ ఆలయం ఇది. సాగర్ మండలంలో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలుసుకునేందుకు mana jukkal news ఛానల్ను చూడండి. మన వార్తలు మన channel.
Please subscribe Mana Jukkal channel.